INQUILABTV prime time news కి స్వాగతం. ఇటీవల కాలంలో తెలంగాణ ప్రజల గొంతుకగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలు గురించి ప్రశ్నిస్తూ పార్టీ వీడిన ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో బలంగా కొట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్న హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టినా బెదరకుండా తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతున్న శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మీద బహిరంగంగా దాడులు చేస్తామని ప్రకటించడం కాంగ్రెస్ పార్టీ నాయకులు కౌశిక్ రెడ్డిని కించపరుస్తూ మాట్లాడడం అప్రజాస్వామికమని జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు అన్నారు. కేసులకు, బెదిరింపులకు తాము భయపడమని తెలంగాణ ప్రజల పక్షాన ఇచ్చిన ప్రతి హామీ అమలయ్యేంత వరకు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని, కౌశిక్ రెడ్డి మీద ఈగ వాలినా ఊరుకునేది లేదని, మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీద తప్పుడు ప్రచారాలు, అసత్య ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, ఇటీవల కాలంలో BRS party working president KTR పై నిరాధారమైన ఆరోపణలు చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా చర్యలు తీసుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నాయకులు తమ ఎమ్మెల్యేపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని జమ్మికుంట గాంధీ సెంటర్లో దహనం చేసిన అనంతరం జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కళ్లపల్లి ఈశ్వరరావు ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్, హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షుడు Tanguturi Raj Kumar, Jammikunta single window chairman Ponaganti Sampath, మాజీ కౌన్సిలర్లు దయ్యాల శ్రీనివాస్, గాజుల భాస్కర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొలుగు దిలీప్, పర్లపల్లి రమేష్, భోగం వెంకటేష్, మద్ది సంపత్, రామడుగు రవీంద్రరావు, కొమ్ము నరేష్, మహమ్మద్ జానీ, మహమ్మద్ జమీర్, కిషోర్, ఎల్వి సలీం, వార్డు అధ్యక్షులు, పార్టీ ముఖ్య శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పి టీఆర్ఎస్ అర్బన్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజల కొరకు అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మన కౌశిక్ రెడ్డి గారు. వారి మీద అనేకటువంటి కేసులు పెట్టడం ఇది అప్రజాస్వామికం అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ అన్న గారి నాయకత్వం, కౌశిక్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. హుజూరాబాద్ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు కూడా హుజూరాబాద్ కాన్స్టిట్యూన్సీలో 2-3 దిక్కులు కూడా దగ్ధం చేయడం జరిగింది. దానికి నిరసనగా కూడా ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారి పైనే మేము జమ్మికుంట కేసులో కేసు పెట్టడం జరిగింది. ఇలా రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ కూడా దగ్ధం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి, నువ్వైతే ఏవైతే 420 హామీలు ఇచ్చినావో ఆ 420 హామీలన్నీ మేము వర్తించే విధంగా పనిచేయమంటున్నాయి తప్ప మేమేం గొంతమ్మ కోరికలు కోరతలేం. నువ్వు ఆనాడే ప్రజలకైతే ఏ మోసపూరిత వాగ్దానం ఇచ్చినావో ఆ వాగ్దానాన్ని కూడా నెరవేర్చమని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.